Hi friends, welcome back to Village Visual Tree. ఈ వీడియోలో నేను మీకు కొండల మీద ఉంటున్న ఒక చిన్న tribal village చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొండ మీద ఉన్నాం అనమాట. ఈ దారెంబటి వచ్చాము. చూడండి, మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ దారెంబటి వెళ్ళాలన్నమాట. కానీ చూడొచ్చు, ఇదిగోండి చిన్న గడ్డ పారుతుంది అనమాట ఈ కొండ మీద. అటువైపు అంతా లోయ, ఇదిగోండి, ఇటువైపు అంతా లోయ అనమాట. ఇదంతా కిందకి డౌన్ చూడొచ్చు. ఇదిగోండి, ఇక్కడ చిన్న గడ్డ పారుతుంది. వాటర్ చూడండి ఎంత ప్యూర్గా ఉన్నాయో. చూడండి, ఇలాగ వస్తుందన్నమాట కొండ మీద. నిజంగా ఒక ఇదనుకోవాలి, అద్భుతం అనుకోవాలి. చూడండి, ఎవరు తవ్వలేదు ఇది. ఇప్పుడు ఆ tribal విలేజ్కి వెళ్ళే దారిలో చూడండి, వాటర్ అంత ప్యూర్గా ఉన్నాయో. ఇదనమాట tribal విలేజ్కి వెళ్ళే దారిలో చిన్న tribal village. చూడండి, చుట్టూరు కొండలు అనమాట. కొండల మధ్య ఉంది tribal village. చూడండి లొకేషన్స్. ఈ కొండ చూపిస్తాను మీకు. చూడండి, చూడండి మొత్తం కొండ. యాక్చువల్గా ఈ tribal village చేరుకోవడానికి నేను దగ్గర దగ్గర 2 కొండలు ఎక్కి ఇది మూడో కొండ అనమాట నడుస్తున్నాము. చూడండి, ఇదంతా కిందన లోయ. లోయ చూడండి, అంతా లోయ అనమాట. ఈ లోయ, ఇది వాటర్. చూడండి, దారి అయితే ఇలాగ ఉంది. వెహికల్స్, బైక్స్ అనేది సమస్య లేదు అసలు. మరి వీళ్ళు అక్కడ ఎలా ఉంటున్నారో ఏంటో చూడాలి. మరి అక్కడ ఇల్లు కట్టుకొని ఎలా మోసారో ఏంటో, ఇటుకలు కానీ అన్నీ. చూడండి దారి ఎలాగుందో, మొత్తం రాళ్ళు, నడిచే వెళ్ళాలన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, మొత్తం ఆ tribal విలేజ్కి వెళ్ళే దారి మొత్తం ఇలాగే ఉందన్నమాట. చూడండి ఎంత అడవిలాగా ఉందో. ఇదిగోండి, ఇక్కడ గడ్డ వచ్చింది. యాక్చువల్గా మనకు అక్కడ కనబడింది కదా, సైడ్ని వెళ్తుంది అదనమాట. ఇది ఈ కొండల మీద ప్రవహిస్తుంది. చూడండి, ఇదిగోండి అక్కడి నుంచి వస్తుంది అనమాట. వాటర్ అయితే చాలా ప్యూర్గా ఉంది, చూడొచ్చు. వాటర్ చూడండి ఎంత ప్యూర్గా ఉందో, ఇలా వెళ్తుంది. మనం అయితే ఈ గడ్డ దాటి అటు వెళ్ళాలి. అదైతే వర్షాకాలం అయితే ఇంకా పొంగి పొర్లుతుంది ఇది. అదనమాట పరిస్థితి. ఫ్రెండ్స్, tribal విలేజ్కి వెళ్ళే దారిలో మళ్ళీ మనకి ఇది థర్డ్ టైం అనమాట గడ్డ తగలడం. ఫస్ట్ సెకండ్ తగిలింది, మళ్ళీ దారి వెంబటే వస్తుంది అనమాట గడ్డ. అదే గడ్డ మళ్ళీ ఇది థర్డ్ టైం క్రాస్ అవుతున్నాం మనం. చూడొచ్చు.
ఇదిగోండి, మనం వెళ్ళాల్సిన దారి అలాగని ఉందన్నమాట. చూడండి, ఇది గడ్డలకు వెళ్తుంది. ఇది పరిస్థితి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ దారి నుంచి వచ్చాం అనమాట ఆ tribal విలేజ్కి వెళ్ళడానికి. చూడండి, దూరంగా పంటలు అవి, పంట పొలాలు అవి, వరి కోసినట్టున్నారు. ఈ కొండల మీద కూడా పండిస్తున్నారు అనమాట ఇక్కడ దగ్గరలో tribal village people. చూడొచ్చు, చూడండి, ఎంత కొండలు అనమాట. చూడొచ్చు, మనం ఇలా వెళ్ళాలన్నమాట, ఈ దారి నుంచి వెళ్ళాలి. దగ్గరలోనే ఉన్నాం tribal విలేజ్కి. చూడండి, మొత్తం యాక్చువల్గా ఇది మిరప పంట అనమాట. మిరప వేసారు ఇదంతా. ఇది చూడొచ్చు. ఏమండి, ఇలా వచ్చాం అనమాట మనం. ఫ్రెండ్స్, మనం అయితే ఈ tribal village దగ్గరలో ఉన్నాం అనమాట. చూడండి, దూరంగా కనబడుతుంది. ఈ tribal village చేరుకోవడానికి దాదాపు 4 గంటల పైన నడిచాము, మూడు కొండలు ఎక్కి దిగి. ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. చూసారు కదా ఎంత కష్టపడ్డాము. ఏమ్మా, ఏం చేస్తున్నారు? మేకలు కాస్తున్నారా? ఏ ఊరేనా మీది? ఓకే ఓకే, మేకలు కాస్తున్నారా? ఇదిగోండి చూడొచ్చు. ఫ్రెండ్స్ చూడండి, మనం ఇప్పుడు అలాగ వచ్చాం అనమాట. చూడండి, లొకేషన్ సూపర్గా ఉంది అసలు. చూడండి, ఏమంటే దూరంగా వాళ్ళు బట్టలు ఆరబెట్టారు. ఇదిగోండి, ఇక్కడ ఈ కొండల మీద, ఇక్కడ కూడా మళ్ళీ ఈ కొండ మీద చిన్న మళ్ళీ గుట్టలా చేసుకుని దాని మీద ఇల్లు కట్టుకున్నారు. చూడండి, ఒకసారి చూద్దాం, వెళ్ళి మాట్లాడదాం కుదిరితే. ఇదిగోండి, మొత్తం ఇదేదో కట్టుకున్నారు, కోలుకు అనుకుంటే ఇది. మాట్లాడదాం. ఇదిగోండి, జీడిపిక్కలు ఆరబెట్టారు. ఏమ్మా, ఏం చేస్తారు ఈ జీడిపిక్కలు? ఏమ్మా, ఏం చేస్తారమ్మా? ఆ? ఏం చేస్తారు? పర్లేదు చెప్పండి. ఫ్రెండ్స్, ఇల్లు అయితే ఇలా ఉన్నాయన్నమాట. జనాలు ఎవరు లేరు. యాక్చువల్గా ఆమెకి మాటలు రావంట, ఆ విషయం నాకు తెలియదు. సో అందుకోసం వెళ్ళి మాట్లాడాను, కానీ ఆమె మాట్లాడలేకపోతుంది. సో ఇల్లు అన్నీ ఇలా ఉన్నాయి, జనాలు ఎక్కువ మంది లేరు. చూద్దాం ఒకసారి వెళ్ళి ఉన్న వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఇదిగోండి, ఇక్కడ బట్టలు ఉతుకుతున్నారు కొంతమంది. ఇదిగోండి, ఇక్కడ మళ్ళీ స్లాబ్ ఇల్లు ఉంది. ఎలా కట్టారో ఏంటో, ఇంత దూరం మోసుకొచ్చి. అమ్మా, ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయి ఇక్కడ? ఆ? మీకు తెలీదా? <laughs> ఓకే, ఇదిగోండి పెద్దావిడ ఉన్నారు, పెద్దావిడతో మాట్లాడదాం. అమ్మా, ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయమ్మా ఇక్కడ?
ఉన్నాయండి, ఒక ఆరు ఇల్లు.
ఆరు ఇళ్ళు ఉన్నాయా? ఏం పండిస్తున్నారు ఇక్కడ?
ఏం పండిస్తామండి? అయ్యో, అయ్యే పండిస్తాం.
ఏవి?
ధాన్యం.
ధాన్యం పండిస్తున్నారా? చోళ్ళు ఇలాంటివి పండించట్లేదు?
దా సోళ్ళు. అయ్యో ఒక్కొక్క జేట వేసుకుంటామండి.
అంతేనా? ధాన్యం తీసారా కోత?
తీసేసామండి.
మళ్ళీ ఎప్పుడు వేస్తారు ధాన్యం?
మళ్ళీ తొలకరికి.
మళ్ళీ తొలకరికి వేస్తారు. అయితే అమ్మ, మాకు రావడానికి 4 గంటల పైన పట్టింది. ఇక్కడ ఈ మీ ఇల్లు మీదేనా ఇది?
మాదేనండి.
ఎలా కట్టారు మేడ? ఇంత దూరం ఎలా మోసుకొచ్చారు? సిమెంట్, ఇటుకలు, ఆ? ఇంత దూరం ఎలా మోసుకొచ్చారమ్మా? ఆ?
ఏమో, మీలాంటి మా రాజులు ధర్మం చేస్తే.
<laughs> ధర్మం చేయొచ్చు, మోసుకొని రావాలి కదా ఇక్కడికి. ఆ? చాలా కష్టం అనిపించింది నాకైతే. ఆ? అదే కరెంట్ ఉంది. కరెంటు, మంచినీళ్ళు ఉన్నాయి.
మంచినీళ్ళు ఉన్నాయి.
పర్వాలేదు.
మంచినీళ్ళు ఉన్నాయి, కరెంట్ ఉన్నది. మరి అలాగా తొలకరింతే ఆకాశ నీళ్ళు. మరి అయ్యో అలా గుడుచుకుంటాయి.
ఇలా ఉడుచుకొని చేస్తారు. మరి ఏంటమ్మా, ఊర్లో ఎవరు జనాలు లేరు, ఎక్కువ కనబట్టలేదు ఏంటి?
అలాగే ఇంటికి ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు అంటే మరి కొద్దిగా మేక పిల్లలు ఉన్నాయి కదా. వాటి కాసి ఒక
ఓకే. అటువైపు ఏమైనా ఉన్నారా ఇళ్ళల్లో?
ఉన్నాయండి.
అంటే ఇల్లున్నా జనాలు ఉన్నారా అని. ఇక్కడ జంతువులు ఏమైనా వస్తాయమ్మా?
అలాంటివి లేవు జంతువులు.
జంతువులు ఏం లేవా? జంతువుల ప్రమాదం ఏం లేదు. అమ్మా, అయితే వస్తాను మళ్ళీ. అటు వెళ్తాను అలాగా. ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇదిగోండి, ఇక్కడ కొంతమంది పిల్లలు ఉన్నారు, ఆడుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే ఫెన్సింగ్ వెదురుతో కాకుండా కర్రలు అడ్డుగా నిలబెడుతున్నారు. చూడొచ్చు, ఏ ఇంటికైనా ఫెన్సింగ్. అమ్మా, ఎక్కడ మీ ఇల్లు? అటువైపు ఉందా? ఏం జనాలు ఎవరు లేరేంటి ఊర్లోని?
లేరు.
మీరు వంట చేస్తారా? భోంచేస్తారా?
చేసినాం.
ఏంటి వండారు?
బువ్వ.
బువ్వ, ఇంకా కూర?
కూర. దొండకాయ.
దొండకాయ. ఏమ్మా, మీరు ఎక్కడైనా పండిస్తున్నారా? పంటలు ఏమైనా పండిస్తున్నారా?
పంటలా?
చేను పండించాం.
వన్డే వరిసేనా? ఉందా, తీసారా?
తీసేసాం.
తీసారా? అంటే మీరు అమ్ముతారా లేకపోతే మీకోసం ఉంచుకుంటారా?
మా అమ్మ. మా కోసం.
మీకే సరిపోతుంది?
మాకే సరిపోతుంది.
ఇదేంటమ్మా, ఇది ఎవరిది, మీదేనా?
మాదే.
ఏంటి ఆవులు ఉన్నాయి ఇందులోనే?
ఆవులు.
అమ్మ, ఇప్పుడు ఇక్కడ యాక్చువల్గా దడి కడతారు కదా, మామూలుగా వెదురుతో దడి కడతారు కదా, మీరు ఇలాగా కర్రలు పెట్టారు ఎందుకు అలాగా?
గొర్రెలు తిరబడకుండా.
ఆహాహా. అదేలేండి, కామ మామూలుగా దడి కడతారు కదా, ఇలా కట్టుకోవచ్చు. అదే అదే కర్రలు ఎక్కువ అవుతాయి. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇవ్వండి ఇది కూడా ఆవుల్ని పెట్టుకోవడానికి, ఆవుల్ని మేకల్ని పెట్టుకోవడానికి. ఇదిగోండి ఇక్కడ కొన్ని ఇల్లు ఉన్నాయన్నమాట. ఎవరు జనాలు అయితే కనబట్టలేదు. చూడండి, ఎవరు జనాలు కనబట్టలేదు. అక్కడ మీద చిన్నది ఉంది పాక లాంటిది. జనాలు అయితే ఎవరు లేరు. చూద్దాం, ఎవరైనా కనిపిస్తే మాట్లాడదాం. అయ్యో, ఎవరు లేరు. మేబీ పనులకి వెళ్ళి ఉంటారు తోడికి. రెండు మేకపిల్లలు ఉన్నాయి. ఇది బోర. ఇదిగోండి మేడిళ్ళు అయితే ఉన్నాయి కొన్ని అక్కడక్కడ. జీలుగు చెట్టు. కరెంట్ అయితే ఉంది, అదొక అడ్వాంటేజ్ వీళ్ళకి కరెంట్ ఉండడం. ఇదిగోండి సామాన్లు ఏమైనా ఇక్కడ పెట్టుకున్నారు. కింద జీడి పిక్కలు, జీడి ఎక్కువ పండుతున్నట్టుంది ఇక్కడ ఈ సీజను. జీడి పిక్కలు ఎక్కువ ఉన్నాయన్నమాట, కొండ జీడి పిక్కలు. ఇదిగోండి గొడ్డలు ఇవన్నీ మీద ఇవన్నీ పెట్టుకున్నారు. అటువైపు వెళ్దాం అలాగా. పెంకుటిల్లు ఇదిగోండి ఇలా ఉన్నదన్నమాట గోడలు అవి. ఒక ఆమె బట్టలు ఉతుకుతున్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇవి మంచినీళ్ళేనమ్మా? ఇవి మంచినీళ్ళేనా? ఇవి తాగొచ్చా? తాగొచ్చా?
తాగొచ్చు.
ఎక్కడి నుంచి వస్తాయి ఈ నీళ్ళు?
ఎందుకల్లా బుర్ర మార్చింది.
ఆహా, అంటే గడ్డ ఏమైనా ఉందా ఇక్కడ?
కుండి కట్టారు.
కుండి కట్టారా? కుండి నుంచి వస్తున్నాయి వాటర్. మీ ఇల్లు ఎక్కడమ్మా? మీ ఇల్లు ఎక్కడ?
అదిగల్లా.
ఇటువైపు ఉందా?
Okay okay. మీరేమిట్లో వస్తారమ్మా? కొండదొరలా ఏంటి మీరు? కొండదొరలా, మోగదొరలా, నూకదొరలా ఏం వస్తారు మీరు?
ఏమండి, నాకు తెలియదు.
తెలీదా మీకు? ఫ్రెండ్స్, యాక్చువల్గా ఇది ఊరనమాట. పెద్ద ఊరేం కాదు, ఒక 8 ఇల్లు ఉన్నాయి అంతేని. కాకపోతే ఊర్లో ఎవరూ లేరు. మరి మేము వచ్చిన టైం బ్యాడ్ లక్ అనుకోవాలి. చాలా తక్కువ మంది ఉన్నారు. ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు లేడీస్ అంతే. వాళ్ళు కూడా ఒక ఆవిడే మాట్లాడుతుంది, ఇంకిద్దరు మాట్లాడారు అంతేనే. వేరే ఎవరు కూడా సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు వాళ్ళు. సో వీళ్ళందరూ బయటికి వెళ్ళినట్టున్నారు ఏదో పని మీద. ఏమండి, నేనైతే ఊరి కోసం దాదాపు 4 గంటలు పైగా నడిచి వచ్చామన్నమాట. 2-3 కొండలు ఎక్కి దిగి వచ్చాము. చూడొచ్చు. ఏమంటే ఊరైతే ఎక్కువ ఇల్లు లేవు, ఇలా ఉందన్నమాట. వెళ్దాం ఒకసారి. ఎవరు? ఏం పేరు నీ పేరు?
భవాని.
ఏ మరి ఉన్నావు, ఊగుతున్నావు? రా బయటికి రా, మాట్లాడదాం. ఏం చదువుతున్నావా?
లేదు.
ఏ స్కూల్కి వెళ్ళావు ఇంతకుముందు? వెళ్ళావా స్కూల్కి? వెళ్ళలేదా? చదువుకోవా? ఏం చదువుకోవు? ఇష్టం లేదా చదువు? ఏమ్మా పాప, మీ ఇల్లా ఇది? చెప్పమ్మా, ఇల్లా? ఇదిగోండి, ఇక్కడ చిన్న ఇల్లు ఉందన్నమాట. ఇది వంటగది అనుకుంటున్నా నాకు తెలిసి. ఇదిగోండి, ఇక్కడ వీళ్ళు పండించుకున్న ధాన్యాన్ని నిల్వ చేసుకుంటారు ఇక్కడ. అమ్మ, ఇదేంటి ధాన్యం నిల్వ చేసుకుందా? అదే ధాన్యం నిల్వ చేసుకుంటారు. సో ఇది పరిస్థితి. అమ్మ, ఊరు చుట్టేసి వచ్చాను నేను, తిరిగేసి వచ్చాను. అక్కడ ఆ చివరన ఒక ఆవిడ బట్టలు ఉతుకుతుంది, ఇంకెవరు లేరు.
ఎవరు లేరు.
ఎక్కడికి వెళ్ళారు వీళ్ళంతా?
మేకపిల్లలండి.
మేకపిల్లలు మేపడానికి వెళ్ళిపోయారా?
మేకపిల్లలు.
బాబా.
మగోళ్ళు అంతా.
ఆ.
అంటే ఇన్ని ఇల్లులు ఉన్నాయి కదా, కనీసం ఆడవాళ్ళు కూడా లేరు ఇళ్ళ దగ్గర.
ఊరు వెళ్ళిపోయినారండి అలా.
కొంతమంది ఊరు వెళ్ళిపోయారు.
ఆ, ఎటు పోయినారు?
అయితే అమ్మ మరి మీకు ఇక్కడ టీవీ ఏమైనా ఉందా? టీవీలు ఏం లేవు.
లేదండి టీవీ.
కరెంట్ ఉంది కదా మరి?
ఉంది అరే అంటే ఇంత ముందు పెట్టుకున్నామండి, పోనాయి.
కానీ ఎవరు పెట్టుకోలేదా టీవీలు? టీవీలు పోయా
టీవీలు పోనాయి, బాగా చేసినాం. ఇంకెందుకు అనేసి వదిలేసాం.
వదిలేశారు. ఈ బాగు చేయించడం కూడా చాలా దూరం తీసుకెళ్ళాలి,
ఆ, అది ఒక మనిషి మొయ్యనేరండి, మరి ఇద్దరు ఉండాలి ఇదంతా.
మోయలేదు, ఇద్దరు ముగ్గురు పట్టుకెళ్ళాలి. మరి ఇక్కడ ఏం స్కూల్స్ లేవమ్మా?
ఆ?
స్కూల్ ఏం లేదు, స్కూల్ లేదు.
ఇక్కడ కూలి లేదండి.
మరి మీకు ఇప్పుడు మామూలుగా ఏమైనా కిరాణా తెచ్చుకోవాలంటే కిందకెళ్ళి తెచ్చుకోవడమే, కిందకెళ్ళి తెచ్చుకో.
చింతపాలు. మరి కిందకేనండి.
అయితే ఇప్పుడు మరి మీకు టీవీ అలవాటు అయిపోయింది కదా, టీవీ లేకపోతే ఇప్పుడు ఎలాగా మరి పరిస్థితి?
పరిస్థితి ఎలాగా అంతే మరి, ఇంకా ఎటు టైం పాస్ అంతే మరి.
ఎలా టైం పాస్ అవుతుంది మీకు?
ఇప్పుడు చూసుకోండి మరి ఎటు అప్పుడు కొద్దిగా ఇటు అటు తిరగలేమి, కొద్దిగా ఏదైనా చేసుకుండలేం. ఇప్పుడు తిరగలేం కదా మరి. 15 ఎలాగ.
ఏంటి బాబు బ్యాటరీ నోట్లో పెట్టుకుంటున్నాడు ఏంటి? తీసేయండి తీసేయండి.
పర్వాలేదులే, కడిగేసింది.
కడిగేసినా దానికి కెమికల్ ఉంటుంది లోపల, అది నల్లగా ఉంది కదా, అంత కెమికల్ ఉంటుంది అది.
ఆ, కష్టపడాలి కదండి. 15 డబ్బులు తెచ్చుకుంటే దానికి బ్యాలెన్స్ వేసుకోవాలి.
బ్యాలెన్స్ చేసుకోవాలి.
అందుకే సార్లు అయిపోయి ఆపేసుకున్నాం.
మీరు టీవీ ఉన్నప్పుడు ఏం చూసేవారు? సీరియల్స్ చూసేవారా?
సీరియల్ అయితే మామూలు మన వార్తలు అన్నీ, సినిమాలు.
అది ఇప్పుడు ఈ జీడి పిక్కలు కనబడ్డాయి ఏంటి అవి? కొండ జీడి పళ్ళు అవి? కొండ జీడి పళ్ళు తాలూకు పిక్కలు అవి ఎండబెట్టి ఉన్నాయి.
ఆ, నల్లజీడండి, నల్లజీడు.
నల్ల జీడి.
అయ్యే ఎంచుకోనందుకు వెళ్ళిపోయినారు.
ఆ పిక్కలు ఏరుకోవడానికి వెళ్ళిపోయారు అడవుల్లోకి, కొండల మీదకి.
ఆ, అడవిలో.
మరి పిల్లలు ఏం చదువుతున్నారు? ఎవరి పిల్లలు వీళ్ళు?
ఈ పిల్లల ఈ పిల్లలు వీళ్ళిద్దరు నాకు కూతురు కట్టుకుని పుట్టిన వాళ్ళు, మనమలు.
మనవలు. ఆహా, చదువుతున్నారా మీరు వీళ్ళేనా?
లేదండి, ఇక్కడ కూలీ చదివించలేదు.
చదివించట్లేదా? ఏం అలాగా?
మరి ఇక్కడ కూలీ లేదు కదా.
స్కూల్ లేదు.
ఆ, మరి ఇక్కడ నుంచి వేరే ఊర్లో వెయ్యాల.
చదివించాలంటే స్కూల్ లేదు. దూరం, చాలా దూరం. ఎన్ని 4-5 గంటలు వీళ్ళని నడిపించి పట్టుకెళ్ళడం చాలా కష్టం.
నడిపించడం కష్టం కాదు. ఇప్పుడు ఈ పిల్లలు కష్టపడి తీసుకెళ్ళినాం అంతే, మళ్ళీ సాయంత్రం దాకా ఉంటుండ్రు, ఉండిపోతుండ్రు.
ఈ పిల్లలా?
ఆ, ఆ, ఉండట్లేదు, వేస్ట్ అదే కదా.
ఆహా, అదొకటి ఉందా? ఉండట్లేదు, ఇంత చదివించి వేస్ట్. ఆహా, ఓకే ఓకే, ఇంకెందుకు ఈ గోలని మానిపించారు. ఓకే అమ్మా, thank you.
ఆ, ఆ.
వెళ్తామమ్మా. ఫ్రెండ్స్ ఇది పరిస్థితి చూడండి, ఊరైతే ఇలాగ ఉంది. ఫ్రెండ్స్ చాలా కష్టపడి వీడియో తీశాను, ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు మంచి సపోర్ట్గా ఉంటుంది. ఇలాంటి మరి ఇన్ని మంచి వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Bye, thank you, thank you all. మరొక వీడియోలో కలుస్తాను. Bye, thank you.